బారాస భాజపాల మాటలు నమ్మవద్దని, రాజన్న ఆలయ అభివృద్ధి చేస్తామని చెప్పిన విధంగా రాష్ట్ర బడ్జెట్ లో 50 కోట్ల నిధులు కేటాయించామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. శనివారం సాయంత్రం ఆయన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లు అధికారంలో ఉండి ప్రసాద్ స్కీమ్ లో చేర్చలేదని, గత ప్రభుత్వం బడ్జెట్ లో ఏటా 100 కోట్లు పెడతామని పెట్టని నాయకులు చిలక పలుకులు మాట్లాడడం సరికాదన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బడ్జెట్ లో నిధులు పెడతామని చెప్పలేదని, గత సీఎం కేసీఆర్ ఏనాడు వీటీడీఏ సమావేశం పెట్టలేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాజన్న ఆలయానికి వచ్చి వెళ్లిపోయిన 20 కోట్లు మా ప్రభుత్వం ద్వారా వెనక్కి తెప్పించామన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధికి పనిచేస్తామని చెప్పిన విధంగా 2024-2025 బడ్జెట్ లో 50 కోట్లు పెట్టామని, ఇది మా చిత్తశుద్ధి అన్నారు. దీనికి భాజపా బారాస నాయకులు ప్రజలకు ఏం సమాధానం చెబుతారని ఆయన ప్రశ్నించారు. రాష్ట్ర బడ్జెట్ లో రాజన్న ఆలయానికి నిధులు కేటాయించలేదని ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం హేయమైన చర్య అన్నారు. ప్రధానమంత్రి మోదీ వేములవాడ రాజన్నను దర్శించుకుని ఆలయ అభివృద్ధి అంశంపై ఏం మాట్లాడలేదన్నారు. పరాయి దేశంలో ఉన్న వ్యక్తి మా ప్రభుత్వాన్ని విమర్శించడం వారికి సిగ్గుచేటన్నారు. ఆలయ అభివృద్ధికి బడ్జెట్ లో నిధులు పెట్టినా మా ప్రభుత్వానికి దిష్టిబొమ్మ దగ్ధం చేసిన మీరు పాలాభిషేకం చేయాలన్నారు. గత ఎమ్మెల్యే ఇటీవల సోషల్ మీడియాలో మాట్లాడుతూ వేములవాడ నియోజకవర్గానికి 2023, 2024లో మంజూరైన 150 కోట్లు మంజూరు చేయాలని అంటున్న మీరు వాటి ప్రొసీడింగ్ కాపీలు ఏవని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకే మీరు 150 కోట్లు మంజూరు అని చిత్త కాగితాల మీద రాసుకున్నారని మీరు ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ రాజన్న ఆలయ అభివృద్ధికి ఏటా 100 కోట్ల హామీ నీట మూటలయ్యాయని, మా ప్రభుత్వం ఆలయ అభివృద్ధికి కమిట్మెంట్ తో ఉన్నామన్నారు. సాగునీటి రంగానికి ఆనాడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో నిధులు పెట్టారే తప్ప మళ్లీ నిధులు పెట్టలేదన్నారు. ఎల్లంపల్లి రెండో దశ కోసం 324 కోట్ల 54 లక్షల కోట్లు బడ్జెట్లో పెట్టించామన్నారు. మూలవాగుపై నిర్మిస్తున్న 2 వంతెనలకు సంబంధించి గత ప్రభుత్వం భూసేకరణ చేయలేదని ఎద్దేవా చేశారు. మేము ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో 6 గ్యారంటీలు ఒకటి అనంతరం ఒకటి చేస్తున్నామని, రైతులకు ఏకకాలంలో రుణమాఫీ ప్రభుత్వం చేస్తుండటంతో మా పార్టీకి ప్రజలు వస్తున్న ఆదరణ చూసి వాళ్ళు భయపడుతున్నారన్నారు. సిరిసిల్ల బతుకమ్మ చీరలకు సంబంధించిన చేనేత కార్మికుల బకాయిలు గత ప్రభుత్వం చెల్లించకుండా మేము చెల్లిస్తున్నామన్నారు. ముంపు గ్రామాల నిర్వాసితుల సమస్యలు త్వరలో పరిష్కారం అవుతాయన్నారు. భాజపా బారాస పార్టీల దిష్టిబొమ్మ దహనం నాటకమన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు Chandragiri Srinivas Goud, municipal vice chairman Bingi Mahesh, councillor Vippapula Ajay, నాయకులు చిలక రమేష్, పిల్లి కనకయ్య, నామల లక్ష్మీరాజు, పుల్కం రాజు, అన్నారం శ్రీనివాస్, గూడూరు మాధవ్, రంగు వెంకటేశం గౌడ్, సోమినేని కరుణాకర్, తోట రాజు, కనకరపు రాకేష్, కత్తి కనకయ్య, పాత సత్యలక్ష్మి, చందు యాదవ్లతో పాటుగా పలువురు పాల్గొన్నారు.
50 కోట్లు ఉందని చెప్పారు. నాకు తెలుసు, ఆత్మ 50 కోట్లు ఉందని తెలుసు. వాళ్ళు అడావుడిగా రాజకీయం కోసం ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన వాళ్ళు ఈరోజు ఈ తెలంగాణ ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నా. ఈరోజు మేము తెచ్చినాం 50 కోట్లను. ఇంతకుముందు 20 కోట్లు వెళ్ళిపోయినా మళ్ళీ పైన రావనుకున్న 20 కోట్లు కూడా తీసుకొచ్చింది. కమిట్మెంట్ ఉంది మాకు. వీటిడే ప్రాంతపు బేస్ మ్యాప్ రూపొందించి టౌన్ అండ్ కంట్రీ ప్లానింగ్ విభాగం వారు సంప్రదించి దేవాలయం వరకు దారితీసి అంతర్గత రోడ్డు విస్తరించడానికి రోడ్డు అభివృద్ధి ప్రణాళిక డైరెక్టర్ ద్వారా 80 అడుగుల వరకు కూడా ఆమోదించి జరిగిందని చెప్తున్నాం. కాబట్టి ఇస్తాం మీకు, ఇది తీసుకోండి, ఇది పబ్లిక్ డొమైన్లో ఉంటుంది.
అంటే మేము మా చిత్తశుద్ధిని ఈరోజు వీళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం అనేది ఇది మీకు అర్థమైంది అనుకుంటా. మీ ద్వారా ప్రజలకు అర్థం కావాలని మీ అందరికీ కూడా ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. ఇది పట్టణ అభివృద్ధిలో వీటీడీకి సంబంధించినటువంటి అంశంలో మా క్లారిటీ, మా చిత్తశుద్ధిని చెప్పడం జరిగింది. వాళ్ళు చేసినటువంటి దిష్టిబొమ్మ దగ్ధం కానీ పరాయి దేశం నుంచి చిలక పలుకు పలికినటువంటి వారికి వారి యొక్క అంశాలు ప్రజలకు వెళ్ళింది. దయచేసి మీ ద్వారా మళ్ళీ మా ద్వారా వివరణ లేదు, వాళ్ళు తప్పని చెప్పి ఏదైతే మీరు చెప్పగలనో ఆ విషయాన్ని చెప్పడానికి కోసం మీరు ప్రయత్నం చేయాలని ఒకటి. దాంతోపాటు సాగునీటి రంగం, మీకు సాగునీటి రంగానికి సంబంధించి కూడా ఎన్నడన్నా శ్రీపాద ప్రాజెక్ట్ ఆనాడు వైఎస్ రాజశేఖర గారు నిధులు మంజూరు చేసిందంటే ఏనాడన్నా దానికి సంబంధించి చర్చ జరిగిందా? మరిపల్లి రిజర్వాయర్ లేదు, కలియుడు సూరం ప్రాజెక్ట్ పట్టించుకోలేదు, లచ్చపేట రిజర్వాయర్ పట్టించుకోలేడు. ఈరోజు మా కమిట్మెంట్ నిదర్శనం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ సంబంధించి బడ్జెట్లో ప్రయారిటీలు పెట్టించి 325 కోట్ల ఈ బడ్జెట్లో మేము పెట్టేయగలిగినాం. సాగునీటి అంటే రైతాంగానికి ఈరోజు శ్రీపాద ఎల్లంపల్లి ఫేజ్ 2, ఫేజ్ 1లో ఈరోజు 325 కోట్ల 54 లక్షలు ప్రియారిటీలో భాగంగా. ఈరోజు canal network package 1, package 2, package 3 కూడా ఇందులో ప్రయారిటీలు పెట్టుకొని కూడా ఈ డబ్బులు తీసుకురాగలిగినాం. అంతేకాదు బడ్జెట్ పుస్తకం చూడండి మీరు, ఇది సాగునీటి రంగానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నీటిపారుదల మరియు ఆయకట్టు అభివృద్ధి శాఖకు సంబంధించిన పద్దులో ఈరోజు ఇక్కడ పెట్టించినాం. ఎల్ఎంపీలో ఒకటో దశ పూర్తయింది. ఇగో రెండో దశలో ఇక్కడ జోగాపూర్ పంప్ హౌస్ పూర్తి చేసుకున్నాం, పోతారం పంప్ హౌస్ పూర్తి చేసుకున్నాం. ఇక్కడ వేములవాడ చొప్పదండి ధర్మ నియోజకవర్గం 111 చెరువులు నీటి సరఫరా చేయడానికి కోసం మిగతాది కూడా 1,05,010 అంటే 1,51,000 ఇవ్వడానికి ఏదైతే ఉందో ఇదిగో రెండవ దశ ఒకటో ఫేజ్ కింద ఏర్పాటు చేసి సాగునీటి సామర్థ్యం. ఈ విధంగా మేము బడ్జెట్లో మన పథకాలను కూడా ప్రవేశపెట్టి దీన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పీస్ అధ్యక్షులుగా ఈరోజు ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలు వినాలని వచ్చినప్పుడు అక్కడ నిద్ర చేసిన తెల్లవారి వేముల రాజన్న ఆలయం దర్శించుకున్న తర్వాత కలియుడు సూరం ప్రాజెక్టు తీసుకువెళ్ళినా ప్రధానంగా ఈ ప్రాంతానికి ఎత్తిపోతల పథకం రావాలంటే వారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ సహకారం ఉంది, శ్రీబాబు సహకారం ఉంది. ఇందులో వారు ప్రయారిటీలో భాగంగా ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టు కూడా చేర్చి మన ప్రాంత రైతాంగానికి ఈరోజు శరవేగంగా ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలి. మనం మీరు చూసి కలెక్టర్ గారు తీసుకుని వచ్చినాం, అన్నీ చూసినాం. అంటే మా చిత్తశుద్ధి నిదర్శనంగా ఈరోజు మీ బడ్జెట్లో కూడా డబ్బును కేటాయించేటువంటి కార్యక్రమం చేస్తారు. వాళ్ళలాగా ఊకదుంపుడు ఉపన్యాసాలు ఇచ్చేది లేదు, వాళ్ళలాగా మ్యాపులతోని రంగురంగుల బ్రోచర్లు, రంగురంగుల వీడియోలలో మేము చేసేటువంటి కార్యక్రమం కాదు. బ్రిడ్జిలు అర్ధాంతరంగా ఎందుకు ఆగిపోయినాయని చూస్తే అసలు ల్యాండ్ అక్విజిషన్ లేదండి. 10 సంవత్సరాలుగా 2005లో 15లో ఆర్ఎండి శాఖ తుమ్మల నాగేశ్వరరావు తీసుకుని వస్తే ఇప్పటి వరకు ల్యాండ్ అక్విజిషన్ కాలే. బ్రిడ్జికి సంబంధించి 6 కోట్ల 92 లక్షలు కావాలని మన 3 రోజుల కింద లేఖ రాసిన అధికారులు డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆర్అండ్బి మినిస్టర్ గారితో మాట్లాడితే వేములవాడ పెద్ద టౌన్, టెంపుల్ సిటీ, ఇంత అధ్వానుకుంటే ఎట్లా వెంటనే నిధులు విడుదల చేయమన్నారు. ఆ కాంట్రాక్టర్ పని చేయకపోతే ఆ బ్రిడ్జికి సంబంధించి రద్దు చేసి కొత్తగా టెండర్లు పెట్టాలని చెప్పని పిలిపియాలని చెప్పని అనుకున్నాం. అరే మాకు మొదటి 3 మాసాలు 100 రోజులు అసలు ఎక్కడే ఉందో తెలవడానికి అర్థం కాలే. తర్వాత 3 మాసాలు ఎన్నికల కోడు, తర్వాత ఇప్పుడిప్పుడు నెల రోజులు అవుతుంది మీ పట్టాల మీదకి ఎక్కి. అప్పుడు ఏమాయ్ 6 గ్యారెంటీలు, ఏమాయ్ ఆడవాళ్ళకి ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసినాం, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినాం, ఏం తక్కువ వేసినాం మనం ఒకటి కూడా వేసుకుంటున్నాం. రైతుల చిరకాల కోరికలు ఎప్పుడైనా చూసారు రైతుల రుణమాఫీ? ఆనాడు 2008లో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాజశేఖర్ ముఖ్యమంత్రి 100 కోట్ల కుంభకోణం జరిగిన అధికార పార్టీ నుండి ఆరోపణ చేయడం సిగ్గుచేటు. నీ ప్రజలు నీకు అధికారం ఇచ్చిర్రు, ఆరోపణ చేయడం కాదు, తప్పు చేసిన వారిని బండారం బయటపెట్టు. ఒకవేళ మీతో చేత కాకపోతే ప్రజలకు పిలుపునిస్తున్న ఎక్కడైతే అవినీతి జరిగిందో ఆ 100 కోట్ల ఒకవేళ తెలిస్తే మేము దాన్ని తప్పనిసరిగా ప్రజలకు పంచిపెట్టే కార్యక్రమం చేస్తామని మాట ఇచ్చినాం. అధికారం వచ్చింది. ఇక పర్యాయ దేశంలో పాలకుడు 9 నిమిషాలు వీడియో రిలీజ్ చేసిండు, మా వాళ్ళు పంపించారు నాకు బడ్జెట్లో. ఇప్పుడేమంటూ ఉంటున్నా, ఓ అనుభవజ్ఞుడిగా లేకపోతే చాలా మేధావి, అపర మేధావి, ప్రొఫెసర్ అని చెప్పుకున్నటువంటి ఏం చెప్తారు అంటున్నా. అసలు మీకు తెలియదా? ఇంచుమించు 2009 నుంచి శాసనసభ్యుడు ఎంపికైన తర్వాత బడ్జెట్ పద్దులు ఎలా ఉంటాయి మీకు తెలియదా అంటున్నా. 39 పద్దులు ప్రతీది ఆర్థిక మంత్రి చదివినప్పుడు గుణాంకాలు, మెజార్టీ గుణాంకాలు చెప్తారు. దాని డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి పుస్తకం ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క పుస్తకం విడుదల చేస్తారు. ఇది పట్టణాభివృద్ధి శాఖ. ఈ విధంగా మేము చేస్తే ఆయన అంటుండు 9 నిమిషాల వీడియోలో 150. ఈ విషయం కూడా నాకు చిత్రం అనిపిస్తుంది. ఆయనకు ఆయన్నే చెప్పుకుని మీరు ద్వారా అడుగుతున్నా, వేముల నియోజకవర్గ అభివృద్ధికి 2023-24 అధికారికంగా మంజూరైన 155 కోట్ల నిధులను వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలి. ఇగో ఇది గతంలో ఉన్న శాసనసభ్యుడు మీ ప్రెస్కు పంపించి వేరే ప్రజల ద్వారా డిమాండ్ చేస్తుండు. నేను అడుగుతున్నా, ఇదే ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతున్నా, జవాబులు అడుగుతున్నా. వేముల నియోజకవర్గ అభివృద్ధికి 2023-24 సంవత్సరంలో అధికారికంగా మంజూరైన 155 కోట్లకు నిధులు వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలంటుండు. అంటే ఆ రోజు నీ చిత్తుకాయమేనా అంటుండు. మీ 23-24లో మంజూరు అని చెప్పి గొప్ప చెప్పుకున్నది చిత్తు కాగితం అన్నట్టే కదా. అసలు ప్రొసీడింగ్ అంటే మంజూరు అంటే నిధులతో కూడుకున్నదే ప్రొసీడింగ్. నీకు నువ్వు తప్పు ఒప్పుకున్నావు కదా అంటున్నా. అంటే ఆనాడు ఎన్నికలకు ముందు ప్రజలు మసిపూసి మారి చేయడానికి ఇంట్లో ఏమంటే కొన్ని టెండర్లు అయినాయట, బ్రిడ్జీలట, రోడ్లట, పంచాయతీరాజ్ శాఖ జీవనట, కట్లాపు రోడ్డు, దూరు, మేడిపల్లి, పోరుమల్ల, కోనరావుపేట బ్రిడ్జీలు ఏవేవో రాసుకుంటూ వచ్చింది ఇలా. నీవు ఆ రోజు మంజూరు చేసినట్టయితే ఆనాడు ఎందుకు నిధులు విడుదల చేయాలి?
ఈరోజు మమ్మల్ని నిధులు విడుదల చేయాలంటే చిత్తు కాగితాలు కదా అన్నాడు. ఎస్, మాకు బాధ్యత ఉంది. ఈ అవసరానికి తప్పనిసరి నిధులు మేము మళ్ళీ మంజూరు తీసుకొస్తామా లేకపోతే వాటికి నిధులు తీసుకొస్తామా? మాకు బేసిజాలు లేవు, అభివృద్ధి అంశాలు మాకు బేసిజాలు లేవు. కానీ ఇప్పటికీ ఇంకా తప్పును ఒప్పుకోక మేము 23లో అధికారికంగా నిధులు మంజూరు చేసిన దాన్ని నిధులు విడుదల చేయాలి అంటే ఆనాడు నిధులు లేవన్నట్టే కదా అంటున్నాను. అంటే ఆనాడు ఎన్నికల కంటే ముందు మీరు ఇచ్చేటువంటి ఏవైతే ప్రజలకు మోసగించేటువంటి కార్యక్రమాలను ఇది ఇది.